ఎవరో మీ వాళ్ళు కొండ మీద పడిపోయారు ఏదో అని అన్నారు, ఏమైంది అది?
ఊదాడు, ఊదితేమో కళ్ళు తిరిగేసి పడిపోయాడు.
వన్యప్రాణులను చంపడం తీవ్ర నేరం. జానెడు పొట్ట కోసం మూగజీవిని చంపుదామా? ఆలోచించండి.
నమస్తే, విలేజ్ వాన్ ప్రపంచానికి స్వాగతం. రెండు రకాల వాయిద్య పరికరాలని మనం చూస్తున్నాం. ఒకప్పుడు ఇది కనిపించేది, ఇప్పుడు ఇది కనిపిస్తుంది. దీని నుంచి ఇది ఎలా వచ్చింది అన్నది ఈరోజు మనం తెలుసుకుందాం. ఆ పెద్దలతో మనం మాట్లాడదాం. మీ పేరు?
బుచ్చయ్య సార్.
మీ పేరండి?
చూడరామయ్య, అడవి నుంచి తీసుకొచ్చేది.
ఇది మీకు ఎక్కడిది తీసుకొచ్చారా? ఎప్పుడు చేశారు ఇది?
అదప్పుడు చేశారు.
అంటే ఎన్ని సంవత్సరాలు అవుద్ది మీకు తెలిసి?
5 సంవత్సరాలు అవుతుంది.
ఇది ఎంతమంది ఊతారు మీ ఊర్లో?
ఎవరైనా ఊదుతారు.
అండ్ బాగా ఎవరు ఊతారు?
నేనే.
ఒకసారి ఊదండి.
అదే.
ఇది ఎందుకు ఊతారు మీరు?
షికారుకి వెళ్ళడానికి, వేటకి.
షికారంటే వేటకి వెళ్ళినప్పుడు ఊతారా? అక్కడ ఊతారా, ఈ ఊర్లో ఊతారా?
ఊర్లో ఊది అటు తీసుకెళ్తారు.
ఊర్లో ఎందుకు ఊతారు?
జనాభా రావాలిగా.
ఊతే మీరు జనాభా వస్తారు.
జనాభా జన
ఎంతమంది వస్తారు మీరు ఊతే?
ఒక 30-40 మంది వస్తారు.
వస్తారు. ఇప్పుడు మీరు ఊదారు, వచ్చేస్తారా? కొంపదీసి
వస్తే వస్తారు.
వచ్చేస్తారా? ఇంకెప్పుడు ఊతారు ఇది?
వేటకి వెళ్ళినప్పుడే ఊదుతారు.
ఇదిగోండి, ఈ బోర ఊదితేనే వేటకు ఆసక్తి ఉన్న వాళ్ళంతా ఒక్క చోటకు చేరుకుంటారు. ఈ చింత చెట్టు కింద కూర్చుని ఊదితే ఊరు మొత్తం వినిపిస్తుంది. మీకు డౌట్ ఉంటే బాహుబలి ఒక్కసారి చూడండి. తల్లిని తీసుకెళ్లడానికి బాహుబలి వస్తే దీనిని ఊదే ఒక సైనికుడు అందరినీ అప్రమత్తం చేస్తాడు.
అడవికి తీసుకెళ్తారా ఇది?
తీసుకెళ్తారు చాలామంది.
అడవికి ఎందుకు తీసుకెళ్తారు?
దాన్ని దొరికినప్పుడు ఊదుతారు. ఇది
ఏం కొమ్ము ఇది?
గుర్రుగుడ్డి.
గొర్రు గేది దాంతో చేశారా? మీకు ఇది ఎక్కడిది?
అది అప్పుడు చంపేసినప్పుడు తీసుకొచ్చి అలాగ చేశారు.
ఇది ఎక్కడ చంపారు?
అడవిలోనే.
ఇది ఎవరు చంపారు?
అదెవరు చంపింది గుర్తులేదు.
దీనికి కొమ్ము వాడారు. ఇదేంటిది?
వెదురు బొంగు.
ఇది ఎవరు చేశారు? ఇది
నేను అలాగ చేశాను.
మీరే చేశారా? మీలాగా ఈ ఊర్లో ఎంతమంది ఊతారు?
ఇద్దరే, ఆడిని నేనే.
మీ ఇద్దరే ఊతారు. అంటే ఎక్కడైనా వేటకెళ్ళాలంటే మీ ఇద్దరు తప్పనిసరిగా ఉండాల్సిందే, ఎందుకంటే మిగతా వాళ్ళు ఊదలేరు కాబట్టి.
అదే వారికి తెలిసినప్పుడు అది ఊదుతారు, లేకపోతే ఎవరు ఊదారు.
లేదు. మరి ఇది కొమ్ముతో చేశారు. ఇది దేంతో చేశారండి మరి? ఇది
ఆ తాటి చెట్టు రెమ్మలు,
తాటి రేకులు, ఇవి తాటి రెమ్మలు, దాంతోనే చేశారు.
రెమ్మలు రెమ్మలు వెదురు
ఇది వెదిరే, దానికైనా ఇదే వెదురు, దీనికైనా ఇదే వెదురు అనమాట.
దానికైనా ఇది వెదురు.
ఇప్పుడు ఇది చేయడానికి ఎన్ని రోజులు పడుతుంది మీకు?
అదేంతో గంట పడుతుంది సార్.
గంటలో చేసేస్తారు.
గంటలు అయిపోయింది.
ఓకే.
ఇది తయారు చేస్తే రెమ్మలు ఎంత కొద్దిగా అవి కొద్దిగా ఎండిన రెమ్మలు అయితే బాగా, పచ్చి అయితే మళ్ళీ లూజ్ అయిపోతాయి కదా. ఎండిన అయితే అదే అది ఎండినవి అయితే కొద్ది తడిపేసి సుట్టు వేయటం.
పచ్చిగా అయితే మళ్ళీ లూజ్ అయిపోతాయి ఎండినప్పటికీ. ఎండినవైతే
లేకపోతే నాది పాక దగ్గర ఉండేది. నా పాక దగ్గర ఎప్పటికైనా వస్తే నేనే ముందు ఫస్ట్ కొమ్ము అయితే అందరు వచ్చేది. ఎవరైనా పొద్దుడు కలుస్తారుగా, ఇవాళ షికారుకి వెళ్దామంటే సర్లే అంటే కొద్దిగా కేక్ కొద్దిగా కొమ్ము ఉదయ అంటే చేసి ఉదయితే అందరు వచ్చేస్తారు ఇక్కడ.
ఇప్పుడు ఈ రెండైనా ఇంకేమైనా వేటితోనైనా చేస్తారా కొమ్ము?
ఇంకేదేంతో చేయరు సార్.
ఒకటి
లెక్కకి ఇది ఉండాలి, ఇది ఉండాలి, ఇది ఉండాలా, ఈ రెమ్మలు ఉండాలా, ఇది ఉండాలా, ఇది ఉండాలి.
ఈ బోరలు రెండు రకాలు మళ్ళీ. ఒకటి కొమ్ము బోర, మరొకటి తాటి ఆకులతో చేసిన బోర. దేనికైనా ముందుకు వెదురు చెక్కతో చేసిన ఊదే ముక్క ఉంటుంది. మనము ఒకటి తెచ్చుకుందాం, చక్కగా ఊదుకోవచ్చు కదా అనుకుంటున్నారేమో. అంత సీన్ లేదు. దీనిని ఊదడం చాలా కష్టం. నరాలు పొంగిన ఆయన ముఖం చూసి అర్థం చేసుకోవచ్చు మీరు.
ఇది బాగుంది కదా, మరి ఇది ఎందుకు తయారు చేశారు?
అది లేదని దీన్ని తయారు చేశారు సార్.
అంటే దొరకట్లేదా?
అలాంటి ఇప్పుడు లేవుగా, దొరకట్లేదు, గురుగు దొరకట్లేదు.
అంటే గేదెలు దొరకట్లేదా?
అవి దొరకకుంటే ఇది తయారు చేశా.
ప్రతి కోయ గ్రామంలో కూడా ఇది ఉంటుందా?
ఉంటుంది.
ఉంటుంది ఉంటుంది సార్, ఉంటుంది.
ఉంటుందా?
ఉంటుంది, ఎక్కడైనా ఉంటుంది.
ఇప్పుడు కొత్తగా ఎంతమంది నేర్చుకుంటున్నారు ఇది?
అవి ఎవరు నేర్చుకుంటారు, ఏదో వస్తారు, కాసేపు ఊదేస్తారు, వెళ్ళిపోతారు. ఆ పారేస్తారు ఎక్కడ పడితే అక్కడే. ఆ ఊదే వాళ్ళకైతే కొద్దిగా అక్కడ ఉంచుతారు. ఉంచేసి ఇక్కడ చీకటికి వెళ్తారు అనుకో, అప్పుడు కొద్దిగా ఈ కొమ్ము కొద్దిగా అంటే అప్పుడు వచ్చేసి ఒకడు ఎత్తేసి అందరూ వచ్చేస్తారు ఇంటి బదులు పడుకొని, కుక్కలు గిక్కలు పడుకొని.
ఓకే. మీరు ఎవరి దగ్గర నేర్చుకున్నారు?
మేము వాళ్ళు ఎక్కడ చచ్చినారు సార్ వాళ్ళంతా.
వాళ్ళ పేర్లు?
పనా నారయ్య, తాతి సుబ్బయ్య సార్. వాళ్ళ దగ్గర వాళ్ళు అప్పుడు పండుగ రోజు ఊదేవాళ్ళుగా. మేము చిన్న చిన్న ఉన్నప్పుడు అట్లాగా వాళ్ళతోటి సరదాగా ఊదేవాళ్ళు. నేర్చుకున్నాం అక్కడ కొద్ది కొద్ది అట్లాగా.
అందరూ ఊదలేరా ఇది?
అది రాదు.
అందరికి ఊదలే కానీ ఒకరికి వస్తుంది ఒకటి రాదు కదా సార్, అందుకే ఊదలేరు.
ఎందుకు అలా ఊదలేరు? కాదు, ఇది గాలి ఊదడమేనా గట్టి పట్టాలా?
మా గట్టి మా పట్టేసి ఊదుటాం దాన్ని.
ఏదో అయిందన్నారు ఎవరో, మీ వాళ్ళు కొండ మీద పడిపోయారు ఏదో అని అన్నారు, ఏమైంది అది?
అదా వాడేమో ఎలా టాపే ఊదాడు, ఊదితేమో కళ్ళు తిరిగేసి పడిపోయాడు.
ఊతే కళ్ళు తిరుగుతాయా?
మళ్ళీ తిరగ కొండ ఎక్కి వెళ్తే మాత్రం ఎలా టాపే మళ్ళీ ఊదేది కొద్దిగా
దీనికి బలం కావాలా ఊదడానికి?
బలం ఉండాలి.
ఉండాలి, కొద్దిగా శక్తి కొద్దిగా కాసేపు ఆగి ఊదినా బాగుంటుంది. వాడు ఎలా టాప్ ఊదేస్తే పడిపోయాడు అలా ఉంటుంది. కొమ్ము కూడా పడకెళ్తే వెళ్ళొచ్చు. ఇక్కడ కొట్టామనుకో ఎవరు పడితే వాళ్ళు ఉరికేస్తారు. ఇదే ఒకడు ఎక్కడ ఉంది ఊదేస్తే సిగ్నల్ ఉంటుంది కదా, అక్కడ ఉన్నారు అనేసి వచ్చేస్తారు. వచ్చేసి అప్పుడు అందరు కలిసి ఏదైనా దొరికింది అనుకో ఒక బడతు ఏదో కొట్టేసి ఇద్దరం కాంచుకొని తీసుకురామండి ఇంటికి. తీసుకొచ్చి ఆ గామం అని ఉంటుందిగా, అక్కడ వెళ్ళి కొత్తారు. ఏదో మూట కట్టేస్తారు దాన్ని, గొర్రు ఏదో ఒకటి దొరికితే అది కట్టేసి తినరు.
ఏది దొరికితే అది. అక్కడ తినరు, జస్ట్
ఇక్కడే ఆ గామం ఉంటుంది కదా సార్, గామం దగ్గర తెచ్చేసి అక్కడ పెడతారు. పెట్టేసి అక్కడ అందర కోసి వరుస పోగులు వేస్తారు. 30 మంది అంటే 30 పోగులు, 40 అంటే 40 పోగులు, కొట్టినోడుకు 2 పోగులు, వెళ్ళే వాళ్ళకి అంతా ఒక్కొక్కటి దానికి ఉంటుంది కదా, ఇది కండని ఉంటుంది. పోగుని ఆ కీరు కండ ఇస్తారు వాళ్ళు కొట్టినోడుకు
ఆ కొట్టిన వాడికి 2 పోగులు ఇస్తారు,
2 పోగులు అని అదొకటి, ఇది కండ కండ అట్లా ఒకటి ఒకటి పోగు
కండిస్తారు. మిగతా వాళ్ళందరికీ ఒక్కొక్కటి.
గిరిజనులకు వేట అంటే ప్రాణాలతో చెలగాటమే. జంతువుకే కాదు, కొన్నిసార్లు గిరిజనుల ప్రాణాల మీదకు వస్తుంది. అందుకే షికారుకు వెళ్లే వేటగాళ్లకు వాటాల్లోనూ తేడాలుంటాయి. అందరూ జంతువును వేటాడడానికి, కొట్టడానికి ప్రయత్నిస్తారు. కానీ అది ఎవరి చేతిలో దెబ్బతిని పడిపోతే ఆ వేటగాడికి 2 వాటాలతో పాటు వెన్నుముక కండ కూడా ఇచ్చేస్తారు.
అయితే ఎవరు కొడితే వాళ్ళకి డబుల్ అనమాట.
అట్లాగా ఉంటుంది. డబ్బాలు అది అట్లాగా ఉంటుంది అన్నమాట.
కర్రపోగు.
కర్ర పోగు అంటారా
కర్రపోగు కొట్టినవాడు వీరుడు, అంతేనా?
అంతే.
ఎక్కువగా మీ ఊళ్ళో ఎవరు ఎక్కువ కొడతారు?
ఎవరి దగ్గర అయితే వాడు కొడతారు సార్. అందరు ఒక్కడే కొట్టాలని ఉండదుగా. కుక్కలు ఈ మనవులు అందరు ఉరికేసి ఎక్కడ పడగొడతారు. పందైనా గురుగేదైనా గొర్రైనా కుందేలైనా ఏదైనా దొరికింది అనుకో పట్టుకొని వస్తారు. ఏదో జమ చేస్తారు. పెద్ద తెప్పాలు ఉంటాయి, నీళ్ళు పోసి అయ్యే కాళ్ళు తలకాయలు అని తీసేస్తారు. ఆడోళ్ళకి ఇవ్వరు మేము. ఈ మంచి ఏ మంచి ఏమో ఆడోళ్ళకి ఇస్తారు. ఈ కాళ్ళు తలకాయలు అని తీసేసి లోనకు కార్జీలు గుండెలు అయితే మేము మొగోళ్ళు తింటారు, ఆడోళ్ళకి ఇవ్వరు. తుంగేసి వస్తారు ఇంటికి. అప్పుడు ఎవరి గిన్నె వచ్చి ఇన్ని ఎన్ని వస్తాయి.
అంటే ఊరు మొత్తంకి ఇస్తారా?
ఎవరైనా వెళ్ళిన వాళ్ళే వెళ్ళే వాళ్ళు నాకు.
వెళ్ళిన వాళ్ళకే ఇస్తారు. మీరు షికారులోనే ఏ ఏ జంతువులు వేటాడతారు?
ఏ గొర్రెలు, పందులు, గుర్రగేదెలు, కనసులు ఎక్కువ గొర్రెలు దొరుకుతున్నాయి.
ఇప్పుడు ఎక్కువ ఏవి దొరుకుతున్నాయి? గొర్రెలు దొరుకుతున్నాయి.
కనసులు ఇప్పుడు లేవు.
మీరు ఊరితే కుక్కలు ఎందుకు అరిచినాయి?
అయ్యా సీకర్కి వెళ్తారని
షికారుకి వెళ్తాయా? అవి అరిచాయా? అంటే అవి వస్తాయి, అవి వస్తాయా?
ఊలేస్తాయి, వస్తాయి వస్తాయి అమ్మతోటి
మీతో పాటు వస్తాయి. ఎందుకు మీతో ఎందుకు వస్తాయి అవి?
అవి ఉంటే దొరుకుతుంది మాకు. కుక్కలు ఉంటాయి
కుక్కలుంటే దొరుకుతుందా? ఎలా?
మనం కొట్టి అనుకో అవి ముందు వెళ్తాయి. ఈ రక్తం పడుతుందిగా, పడితే దాని మీద జాడ పట్టుకుని వెళ్ళిపోతాయి. వెళ్ళేసి అక్కడ పట్టేసి ఉంటాయి. వెళ్ళేసి ఉంటాయి.
వాటికి పట్టేసి ఉండిపోతాయి, దానికి వెళ్ళనివ్వు.
వెళ్ళని
అంటే రక్తం జాడ పట్టుకుని వెళ్ళిపోతాయి ఇవి. సో మీరు ఊరితే కుక్కలకి తెలిసిపోద్ది, మీ ఊరు కుక్కలకి
అని తెలిసిపోద్ది మా ఊరు కుక్కలకి మొత్తం వచ్చేస్తాయి.
వచ్చేస్తాయి అన్నీ.
ఇప్పుడు చూసే ఊరితే వచ్చాయి
ఇప్పుడు ఎన్ని వచ్చాయి? చాలా వచ్చాయి.
అవి తేలిపోయినాయి.
సేల్ వచ్చాయి.
ఈ బోర శబ్దం వస్తే వేటకు బయలుదేరుతున్నారనే సంగతి మనుషులకే కాదు, కుక్కలకు కూడా తెలిసిపోతుంది. అందుకే అవి కూడా అక్కడికి వచ్చేస్తాయి. రావడమే కాదు, వాళ్ళు ఊదుతుంటే అవి కూడా శబ్దానికి తగ్గట్టుగా అరుస్తుంటాయి.
ఇంకా మీకు కుక్కలు ఏ విధంగా సాయం చేస్తాయి?
కానీ కొట్టినప్పుడు ఏదైనా పందు ఏదైనా కలిసింది అనుకో, కుక్కలు ఉంటే దొరుకుతాయి.
ఎలా?
వెళ్తే వాడి కుక్కల్ని గెనుతుందిగా, అవి బాగా దొరుకుతాయి. గెనుతుంటే అప్పుడు వెళ్ళి మేము అంబులతోటి కొట్టేస్తాం. కొట్టేస్తే అప్పుడు అది లొంగిపోద్ది. ఏదో రాళ్ళతోటో ఏటో కొట్టేసి తెస్తారు సచ్చేదానికి అంబులతో కొట్టేసి చేసి.
వేటకు గిరిజనులు బయలుదేరితే వారితో పాటు కుక్కలు కూడా వెళ్తాయి కదా. అవి కూడా ప్రాణాలకు తెగించి సాహసిస్తాయి. గిరిజనుల బాణం తగిలి ఏదైనా జంతువు గాయపడి కూడా పరిగెడుతుంటే అప్పుడు ఈ కుక్కలే అరుస్తూ వాటిని వెంబడిస్తాయి. ఆ శబ్దాన్ని అనుసరిస్తూ గిరిజనులు పరిగెడతారు. కొన్ని జంతువులపై పడి అవి కదలకుండా పట్టుకుంటాయి.
కుక్కలకి ఏమి ఇస్తారా మీరు?
ఎవరు కుక్క వాళ్ళకుంటుంది సార్. మేము ఇంట్లోనే అన్న వాళ్ళకి పోగి నా దగ్గర ఒక కుక్క ఉంది, రెండు కుక్కలు అంటే ఒక కుక్కకి కళ్ళు పోయినాయి, ఒక కుక్క ఉంది. ఎవరు పోగులు ఇవ్వరు కానీ మనం వెళ్ళినప్పుడు మనతోటి సరదాగా వెళ్తుంది, వెళ్ళేసి వస్తుంది. శిఖరం మనం ఎంత దూరం వెళ్ళినా అంత దూరం వెళ్ళి వస్తుంది. పొద్దుట వెళ్ళే మనకి 8 గంటలకి 4-5 గంటల దానికి మనతోటి ఉంటాయి అవి. లేకపోతే అంతకంటే కంటే వెళ్తాం అటు కొద్దిగా 2 కేజీలు 3 కేజీలు బత్తం పట్టుకెళ్తాం. 4-5 రోజుల దాకా అటు ఉంటాం మేము కూడా ఆ కొండల మీద. అవి కూడా అక్కడ ఉంటాయి కుక్కలు. మనం తినేది ఒక ముద్ద 2 ముద్దలు దాన్ని పెట్టేస్తే అది కూడా తినుకొని మనతోటి పడుకుంటుంది ఇక్కడ పక్కకి.
ఓకే.
మేము పడుకో మళ్ళీ పొద్దున మళ్ళీ తిరిగి మళ్ళీ సీక అట్లాగే 3-4 రోజులు తిరిగి ఉంటాం, అటు ఉంటాం.
అడవి పందుల్లాంటివైతే కుక్కలను కూడా చంపేస్తాయి. అందుకే వేటలో కుక్కల పాత్ర కీలకం. అయితే ఎంత కష్టపడి ఆ కుక్కలు ఎందుకు వస్తాయో తెలుసా? కుక్కలకంటూ ప్రత్యేకంగా ఏమీ ఉండదు. కానీ తమ యజమాని వేటకు వెళ్తుంటే ఆయనకు సాయపడడానికి అవి అడవికి వెళ్తాయి, ప్రాణాలకు తెగిస్తాయి. అందుకే కుక్క విశ్వాసం అంటారు.
రెండు కుక్కలు సెంటర్ చూసేమనుకో ఈ కుక్క ఆ కుక్క కలుసుకుని దానికి గిద్దుతాయి, వెళ్తాయి.
దాని మీదకి వెళ్తాయా?
కనిపించకపోతే వెళ్ళదు, కానీ కనిపిస్తే ఉరుకుడే
కుక్కను చూస్తే ఉరుకుద్దా?
ఉరుకుతుంది, కొండ బెరు ఉరుకుతుంది, పడతాయి కదా, పడతాయి.
ఇవి పట్టేస్తాయా?
ఒక దెబ్బ వేసినా వెంటనే ఉరికి పడతాయి కుక్క. అందుకే కుక్క పెంచటం.
ఇప్పుడు అడవి పంది వచ్చిందనుకో, పంది దీనికి ఏమనలేదా?
దానికి కానీ వెళ్తాయి, కానీ అది పెద్ద అయి ఉంటాయి, ఇది కుక్కని గెనుముతాయి. అది ఊర్లో చిన్న చిన్న పందులు అయితే ఇవి గెనుముతాయి, పెద్ద దాని అయితే ఈ కుక్కని గెనుముతాయి, తిరగబడది. అది కమరోలు చేస్తారు, అది బాణం. ఇది మనం ఎదుర్కరు.
మీరు ఎప్పటి నుంచి వేటాడుతుంటారు?
మేము ఎప్పుడైనా తిరుగుతూ ఉంటాం.
చిన్నప్పటి నుంచా?
చిన్నప్పటి నుంచి మాకు అలవాటు కదా.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు అడవికి వచ్చారు?
మా తాత మా నాన్న ఉన్నప్పటి నుంచి భూపాడు చేస్తే చేసినా చేయకపోయినా ఈ కొండ గొర్రెలన్నీ, ఈ దుప్పులు ఏదో రకాల జంతువు అయినా కొట్టుకొని కుందేళ్ళు కుక్కలు పట్టుకొని తిరుక్కొని చంపుతారు. అందుకే జంతువులు లేవు మాకు. కొంత మొత్తం తిని ఉన్నారుగా పక్క సైడ్ ఊరు, కొక్కెరగూడెం, కుందులూరి, బిడ్రాయిగూడెం, కొండపల్లి అందరూ ఇలాంటి వేట
మరి ఇప్పుడు ఎక్కువ జంతువులు లేవా?
లేవు. కొండ గొర్రెలు పందిలే కలుస్తాయి.
అప్పుడు ఎక్కువ ఉండేవా?
అప్పుడు ఎక్కువ ఉన్నారు, ఇప్పుడు జనాలు ఎక్కువైపోయారు. అలాంటి
కాదు, ఇప్పుడు మీరు ఒక్కరే ఉన్నారు కదా, మేమంటే ఎటు చేయలేము. ఇప్పుడు ఏదైనా జంతువు వచ్చిందనుకోండి, మనం కాపాడుకోగలమా?
అది తిరగబడితే మనం ముగ్గురం అంతా వేసేస్తుంది, వేసేస్తుంది.
వేసేస్తుందే?
మనం ఎటు ఉరుకుతాం? మీరు ఎక్కలేరు, నేను ఎక్కలేను. మీ మీ దగ్గర నేను చూస్తాను, నా పని అయిపోతుంది, మీ పని అయిపోతుంది. మీరు కానీ అలవాటు ఉన్న వాళ్ళు ఇలాంటి ఉంటే మనం ముగ్గురు కలిసి వేసేస్తే దాని పని అయిపోతుంది.
అయిపోద్ది.
నేను ఒక్కొను ఒక్కో ఇంటి బతితే మూడు బాణాలు అయిపోతే నేనేం చేస్తా?
అవును, చేయలేరు.
నేనేం చేయలే.
అప్పుడు ఏం చేస్తారు మీరు? చెట్టు ఎక్కిపోతారు.
దాన్ని తిరగబడి మన కరవటానికి వస్తే ఎక్కుతా, లేకపోతే ఇంకా ఏం చేస్తాం? ఏదో చిన్న చిన్న దానికైతే ఇలా రాయలేదు పట్టుకొని వేసేది వాళ్ళు ఇద్దే కుక్కలు మనం అంతే కొట్టవలసింది ఉంటుంది. కాలు విరుగుట్టం, లేకపోతే తలకాయ వేయటం రాయితోటి, ఇలాంటి కత్తి ఉంటే కత్తితోటి కొంచెం సావటం దగ్గర ఉంటే కత్తి మీద నరాలు తెంపేయటం వేయాలి. ధైర్యం మనం
మనం ఇక్కడ కూర్చుంటే అది మన మీదకి రాదు.
మనం దాన్ని జోలికి వెళ్ళకుంటే మన దగ్గర రాదు. దెబ్బేసి తగిలిందా తగిలేందుకు అప్పుడు తిరగబడితే మన పని అయిపోతుంది. మనం రెడీగా ఉండాలి.
రెడీగా ఉండాలి. మనం ఏదైనా చేస్తామంటే మన మీదకి వస్తుంది. ఏ ఏ జంతువు ప్రమాదము?
ఎలుగుబంటు ఉరిగేది, పంది 3 సార్లు ఎక్కువ మన మీద వచ్చేస్తాయి.
ఈ అడవి గొర్రె ఉంది కదా, దాంట్లోనేం బాధ లేదా?
దానికి ఏం బాధ, అది మనం వస్తే ఇంక ఉరుకుడే, అది ఉరుకుతుంది.
ఉరుగుడే.
దుప్పైనా గొర్రె అయినా కణసు అవి అంత ఉరుకుతాయి. అది మనం దగ్గర రాదు.
ఉరికితే.
మనకి మా పరాయి మన ఇప్పుడు మీరున్న మీ దగ్గర ఏం లేదనుకో, మీ దగ్గర అది వస్తే మీకు నాకు అలవాటు లేదు. నాకు కొంచెం దగ్గరకు వస్తే నేను వేసుడు, ఇంకా దీని మీద వేయటానికి మనం తిన్న సరుకు కదా తింటామని.
అవును. ఇప్పుడు వరకు మీరు ఎన్ని జీవుల్ని వేటాడుంటారు?
మేము
మీ సింగిల్గా అంటే వీళ్ళందరితో వెళ్ళినప్పుడు మీరు ఎన్నిటికి చంపుంటారు?
సింగల్ సింగల్ వెళ్ళి చంపాలంటే కుక్కలతో పాటు ఒక్కడైనా ఏదో చిన్న చిన్న జంతు చంపుతాం, తీసుకెళ్తాం,
కుక్కలతో పాటు సింగిల్గా వెళ్ళి ఉంటారు అడవికి.
వెళ్తాం.
ఆ అడవికి వెళ్ళి మీరు ఏ ఏ జంతువు వేటాడారు?
ఈ కొండ గొర్రెలే, ఈ పందులకి ఈ వేట ఒక్కడైనా.
మీరు ఒక్కలే? మీరు ఒక్కళ్ళు వేటాడేశారా?
మీ రాత్రి లైట్ ఉంటుంది కదా, ఆ లైట్ స్పీకర్ చేస్తారు, ఛార్జింగ్ లైట్. దాని కుక్కలు ఉండవు, మూతి బాణాలతో ఉంటాయి.
రాత్రిపూట వేట ఈజీ.
రాత్రి మంచి చంపుతారు. లైట్ ఎక్కువ దూరం ఉరకదు జంతు, దగ్గర దగ్గర మన దగ్గరికి వస్తుంది. పగలైతే ఇంక మనం చూస్తే ఉరుకుడే.
పుళ్ళు ఉన్నాయి ఇక్కడ.
ఇక్కడ లేవులే. అప్పుడు ఆ రోజులు పెద్దలు ఉన్నప్పుడు ఉన్నాయి. అప్పుడు ఆవులు పట్టడం తినటం ఉంది.
ఇంతమంది వచ్చి ఎప్పుడు ఏదైనా దొరకకుండా అయ్యిందా?
దొరకుంటే ఇంట్లో వెళ్ళిపోవటం. తిరిగినా మేము కలవలేదు, ఏం దొరకలే.
అప్పుడప్పుడు ఏది దొరకకుండా వెళ్ళిపోతారా మీరు?
అలాగే వెళ్ళిపోతాం. దొరికే రోజు దొరుకుతుందిలే, ఇంకెందుకులే. ఇప్పుడు ఇవాళ ఏం దొరకలేదు అనుకో, మళ్ళీ ఏ రోజు కలిస్తే దాన్ని వేసేద్దామంటారు.
మీరే చేశారు ఈ బాణము?
ఏ సంతలు ఉంటాయి.
ఇది మీ ఏది సంతలో ఉంది ఇదంతా?
ఇది మేము చేసేది.
మీరే చేశారా?
ఏ నమ్మిలి ఈకలు, కోడి ఈకలు, రకరకాల ఈకలు.
నెమలేకలు, కోడి. ఒకసారి వేటకెళ్తే ఎన్ని రోజులు ఉంటారు అడవిలో?
ఉంటాం ఒక 5-6 రోజులు ఉంటాం.
5-6 రోజులు ఉండిపోతారా? మరి మీకు భోజనం?
బత్తి అవి తీసుకెళ్తాం, బియ్యము, నూనె, కారం గిరం అన్నీ తీసుకెళ్తాము. అట్లా ఉంటాం. లేకపోతే ఇక్కడ ఇంటి దగ్గర నుంచి అంటే ఈ కొండల దాన్ని తిరిగేసి వచ్చేస్తాం మళ్ళీ ఇంటికి. మళ్ళీ సాయంకాలం 4 గంటల కల్లా మళ్ళీ ఇంటికి వచ్చేస్తాం. అదనుకో ఒక 30 మంది ఉన్నాం అనుకో, ఏదో పట్టుకొని మనిషికి 3 కేజీలు 4 కేజీలు పట్టుకొని వెళ్తే అటు ఉంటాం అడవి దగ్గర 2-3 రోజులు ఉండేసి అప్పుడు వచ్చేస్తాం.
మరి నీరు ఎక్కడ దొరుకుతాయి మీకు తెలుసా?
వాగులు ఉన్నాయి కదా సార్, వాగులు ఎంత నీళ్ళు కావాలో అంత.
వాగులు.
బొంగు చికెన్ ఎలా పుట్టింది అనే ప్రశ్నకు సరైన సమాధానం ప్రకృతిలోంచి అని ఒక్క మాటలో చెప్పొచ్చు. గిరిజనులు అడవికి వేటకు వెళ్ళినప్పుడు కొన్నిసార్లు 2-3 రోజులు కూడా ఉండిపోయేవాళ్ళు. వేటాడిన జంతువును వండడానికి అడవిలోకి పాత్రలేవి తీసుకువెళ్లేవాళ్లు కాదు. కేవలం ఉప్పు, కారం, పసుపు మాత్రమే తీసుకువెళ్లేవాళ్ళు. పసుపు, కారం, ఉప్పు గట్టిగా బాగా పట్టించిన వేట మాంసాన్ని అడవిలో దొరికే వెదురు బొంగుల్లో కూరి ఆకులతో మూతపెట్టి శుభ్రంగా కాల్చుకుని తినేవాళ్ళు. అదే అసలైన ఆదిమూల బొంగు చికెన్. ఇక్కడ అక్కడ అని కాదు, ప్రపంచంలో ఎక్కడైనా అడవి పుత్రులు బహుశా ఈ పద్ధతినే అవలంబించి ఉండొచ్చు. అయితే దానిని బయటకు తీసుకురావడమే బొంగు చికెన్ విప్లవానికి నాంది పలికింది. అప్పట్లో గిరిజనులు ఎలా వేటాడేవాళ్ళో మీకు తెలియజేయడానికి మేం చేసిన ఒక ప్రయోగాత్మక కథనం ఇది. ఇప్పుడు వన్యప్రాణులను వేటాడడం నిషిద్ధం అని మీకు తెలిసిందే కదా. అంతేకాదు, అడవుల్లోకి వెళ్లాలంటే స్థానిక అటవీ అధికారుల అనుమతి తప్పనిసరిగా తీసుకోవాల్సిందే. మరో మంచి కథనంతో మళ్ళీ కలుద్దాం. కొత్త వాళ్ళైతే ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కు షేర్ చేసి మన ఛానల్ను పరిచయం చేయండి. కథనం నచ్చితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ మర్చిపోవద్దే. ఉంటా మరి. ప్రేమతో మీ suresh juttada.